అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితం బాగుండాలంటే, జీవితం సుఖంగా సంతోషంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ప్రస్తుత సమాజంలో ప్రతి మనిషి కూడా చాలా ఆందోళన, ఒత్తిడితో, అన్నీ ఉన్న ఒంటరితనంతో, ఉన్నదాన్ని ఆనందించలేక, అనుభవించలేక బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, లేని దానికోసం తపన తాపత్రయపడుతూ మనిషి జీవితం అనేది ముందుకెళ్తూ ఉంది. దీని ప్రధానమైనటువంటి కారణం మనిషి యొక్క ఆలోచన ధోరణి, మనిషి తను తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో తప్పిదాలు, పక్క వాళ్ళని కంపేర్ చేసుకునేటువంటి మనస్తత్వం, ఎంత ఉన్నా సరే సంతృప్తి పడకుండా లేని దానికోసం తపన తాపత్రయపడడం ప్రధానమైనటువంటి కారణాలు. మనిషి సుఖంగా సంతోషంగా ఉండాలి అని అంటే తన చేతుల్లోనే ఉంది. ఎక్కడ డబ్బులు పెట్టి కొనుక్కుంటే రాదు సంతోషంగానే, సుఖంగానే, ఆనందంగానే. మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తన, మనం మాట్లాడేటువంటి మాటలు, మనం ఆలోచించేటటువంటి ధోరణి, ఇదే ప్రధానమైనటువంటి కారణం మనిషి ఆనందానికి కానీ దుఃఖానికి కానీ. ఏ మనిషి అయితే సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉంటాడో జీవితం పట్ల, ఏ మనిషి అయితే ఆశావహ దృక్పథంతో ఉంటాడో భవిష్యత్తు పట్ల, ఏ మనిషి అయితే గతాన్ని తన యొక్క జీవితానికి చక్కటి మార్గంగా మార్చుకోగలుగుతాడో, అంటే జరిగినటువంటి సంఘటనల నుంచి గుణపాఠాలు నేర్చుకుని, అనుభవం నేర్చుకుని, ఆ గుణపాఠాల ద్వారా ఎక్కడ కూడా తప్పిదాలు చేయకుండా చక్కటి ప్రవర్తన కలిగి ఉంటాడో ఆ వ్యక్తి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతాడు. చాలామంది చుట్టూ చాలామంది ఉంటారు, కుటుంబం ఉంటుంది, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, అందరూ ఉంటారు, కానీ సంతోషం అనేది ఉండదు. కారణం ఏంటంటే తను ఆనందంగా ఉండాలి అని అంటే ఎదుటి వ్యక్తిని ఆనందంగా ఉంచాలి అనేటువంటి విషయం తెలియకపోవటం. మనిషితో సత్సంబంధాలు నెరుపుతూ చక్కగా మాట్లాడుతూ, అవసరం ఉన్నప్పుడు కాకుండా అవసరం లేనప్పుడు కూడా పలకరించుకుంటూ, యోగక్షేమాలు తెలుసుకుంటూ, కష్టాల్లో వెళ్ళి దన్నుగా నిలబడుతూ వాళ్ళకి నేనున్నాను అనేటువంటి భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి కనుక ఉంటే ఖచ్చితంగా చాలామంది నీకు ఉంటారు, అందులో అనుమానమే లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా మనిషికి విపరీతమైనటువంటి స్వార్థం పెరిగిపోవడంతో, ఆ స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో నేను మాత్రమే బాగుండాలి అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడే సమస్యలన్నీ కూడా ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఈ సమాజంలో చాలా రకాల మనుషులు ఉంటారు. అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, నిన్ను ఉపయోగించుకున్న వాళ్ళు ఉంటారు, నీకు ఉపయోగపడే వాళ్ళు ఉంటారు.
లేదా నీ నుంచి ఆశించే వాళ్ళు ఉంటారు, లేదా నీకు సహాయ సహకారాలు చేయటం కోసం ముందుండే వాళ్ళు ఉంటారు, నువ్వు బాగుండాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, నువ్వు బాగుంటే ఓర్వలేని వాళ్ళు కూడా ఉంటారు. ఇదే సమాజం. ఎంతమంది ఉంటేనే అది జీవితం అవుతుంది, సమాజం అవుతుంది. ఎవరితో ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండగలిగితే, నీ ప్రవర్తన నీకు సక్రమంగా ఉండి, నీ ఆలోచన నీకు సక్రమంగా ఉండి, నువ్వు చేసేటటువంటి పనులు నువ్వు సక్రమంగా ఉండి, నువ్వు ఎంచుకున్నటువంటి స్నేహితులు మంచి వాళ్ళు అయితే ఖచ్చితంగా నీ జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా, సుఖంగా ఉంటుంది. మరొక ప్రధానమైనది ఏంటంటే మనిషి పోల్చుకోవడం అనేది మానాలి. ఎప్పుడైతే ఒకరిని పోల్చుకుంటున్నామో రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. నీకున్న దాంట్లో నువ్వు సంతృప్తి పడటం అనేది నేర్చుకోవడం చాలా ప్రధానమైన అంశం. మరొకటి, మనిషి కష్టపడి బ్రతకాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. ఆయాచితంగా డబ్బులు రావాలని, సులువుగా డబ్బులు రావాలని ఇవన్నీ కనుక ఆలోచన చేస్తే ఖచ్చితంగా కష్టాలు మనంతట మనం కొని తెచ్చుకున్నట్టే. ఎవరైతే కష్టాన్ని నమ్ముకుంటారో, ఎవరైతే చక్కటి మాట తీరు ఉంటారో, ఎవరైతే నీతిగా నిజాయితీగా బ్రతుకుతారో వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా, సుఖంగా ఉంటారు. ఏదైనా రావాలి కావాలి అని అంటే ఖచ్చితంగా ప్రయత్నం అనేది చాలా ప్రధానమైన అంశం. ప్రయత్నం చేస్తేనే ఏదైనా సాధించగలం. ప్రయత్నం చేసి సాధించుకున్న దాంట్లోనే ఆనందం ఉంటుంది. ఈ ప్రయత్నం అనేది ఎక్కడ కూడా తగ్గేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా దేవుడి మీద ఆధారపడడం, పక్క వాళ్ళ మీద ఆధారపడడం, అదృష్టం మీద ఆధారపడడం చేస్తే ఏది కూడా రాదు. కాబట్టి కష్టపడడం అనేది అలవాటు చేసుకొని నీతిగా నిజాయితీగా బ్రతికితే అసలు నీకు సమయమే ఉండదు వీటన్నిటిని బాధపడడం కోసం. అందుకని స్వార్థాన్ని వదలండి, అసూయ ద్వేషాలను వదలండి, ఎదుటివాడు బాగుంటే చూడలేనటువంటి తత్వాన్ని వదలండి, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. పాత స్నేహితులను పలకరించండి, చదువుకున్నప్పుడు ఉన్నటువంటి స్నేహితుల్ని, చిన్ననాటి స్నేహితుల్ని పలకరించండి. సమయం లేదని విడిచిపెట్టకండి. చక్కగా బంధువులతో కలిసిమెలిసి ఉండండి, ఆత్మీయులతో కలిసిమెలిసి ఉండండి. స్నేహాలు చక్కగా చక్కటి వాతావరణంలో చేయండి. అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే ఒకలా కాకుండా చక్కగా మంచి స్నేహాలని, స్నేహితుల్ని ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా నీ జీవితం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని, ఇవేమీ కూడా మనకు తెలియనటువంటి విషయాలు కాదు, కానీ శ్రద్ధ పెట్టం, దాని మీద దృష్టి పెట్టం. సాధారణ విషయాలు అనుకుంటాం, ఎక్కడో వెతుకుతాం సుఖాన్ని, సంతోషాన్ని, ఎక్కడా ఉండదు. మన యొక్క ప్రవర్తన, మన మాట తీరు, ఎదుటి వ్యక్తికి మనం ఇచ్చేటటువంటి గౌరవం, వీటి మీదే మన జీవితం ఆధారపడి ఉంటుంది, ఆనందం ఆధారపడి ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఇంత సమయాన్ని వెచ్చించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.